B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలం jonnavada క్షేత్రం శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానం రెండు వేల ఇరవై నాలుగు నూతన ఆంగ్ల సంవత్సరం సందర్భంగా సోమవారం నాడు వేకుజాము నుండి భక్తులు అధిక సంఖ్యలో శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. నూతన సంవత్సరం సందర్భంగా దేవస్థాన చైర్మన్ శ్రీ పుట్టలక్ష్మి సుబ్రహ్మణ్య నాయుడు మరియు దేవస్థాన సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి శ్రీ విరూపావజ్జుల గిరికృష్ణ భక్తులకు యాత్రికులకు శుభాకాంక్షలు తెలిపారు. భక్తుల సౌకర్యార్థం దర్శనం క్యూలైన్, త్రాగునీరు, ఉచిత ప్రసాదం, అన్నప్రసాద వితరణ దేవస్థాన చైర్మన్ శ్రీ పుట్ట లక్ష్మీ సుబ్రహ్మణ్య నాయుడు మరియు దేవస్థాన సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి శ్రీ విరూపావర్జుల గిరికృష్ణ మరియు పాలక మండలి సభ్యులు ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. పలువురు దాతలు శ్రీ స్వామి అమ్మవారి దర్శనం కోసం విచ్చేసిన భక్తులకు చిత్రాన్నం, చక్కెర పొంగలి, ప్రసాదం వితరణ చేశారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని, ఈ సంవత్సరం పాడి పంటలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ప్రజలందరూ కూడా బాగుండాలని స్వామి అమ్మవారిని పూజించడం జరిగింది. అలాగే ఈరోజు వేలాది మంది భక్తులు స్వామి అమ్మవారిని దర్శించుకోవడం, సాయంత్రం కళ్యాణోత్సవం మన దేవస్థానం నందు ఉంటుంది. అలాగే పది గంటల నుంచి మహారుద్రాభిషేకం స్వామికి జరుగుతుంది. సాయంత్రం తొమ్మిది గంటలకి మహానంది సేవ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగును. ఇవన్నీ కూడా దాతల చేత మేము ఈ జనవరి ఒకటో తారీఖు పూజలు చేయించడం జరుగుతుంది. ప్రజలందరూ బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈరోజు వచ్చినటువంటి భక్తులకి బయ్య సుబ్రహ్మణ్యం వాళ్ళ కుటుంబ సభ్యులు ప్రతి సంవత్సరం కూడా ముప్పై సంవత్సరాల నుంచి ఎంతమంది భక్తులు వచ్చేసినా ప్రసాదాల వితరణ అత్యంత వైభవంగా చేస్తుంటారు. వారి వారి కుటుంబ సభ్యులు కూడా స్వామి అమ్మవారి దేవాలు బాగుండాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా మా jonnavada గ్రామ ప్రజలు కానీ, స్వామి అమ్మవారి దాతలు కానీ ఏ రాష్ట్రంలో ఎక్కడున్నా వాళ్ళందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ కామాక్షమ్మ ఆశీర్వాదం అందరికీ ఉండాలని మేము కోరుకుంటున్నాము.
Yeah.